నమస్తే, welcome to R P seven T V news. Buttayagudem సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని బుధవారం రాత్రి సందర్శించారు. వైద్యం పొందుతున్న పేషెంట్లకు అందిస్తున్న భోజనాల గురించి అడగగా ఈరోజు రాత్రి భోజనం అందించలేదని తెలిపారు. భోజనాల వివరాలు నమోదు చేసే రిజిస్టర్ను పరిశీలించగా వివరాలు నమోదు సక్రమంగా లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్యులు నిర్లక్ష్యం, డ్యూటీ డాక్టర్లు ఇన్ పేషెంట్ కి భోజనాలు అందుతున్నాయో లేదో తెలుసుకోవడం తెలుసుకోకపోవడం, అవసరమైన రక్త పరీక్షలు వ్రాయకపోవడం, డ్యూటీ రిజిస్టర్ గదిలో పెట్టి తాళం వేసుకోవడం, విధులు సక్రమంగా నిర్వహించకపోవడం, మంచినీటి సదుపాయం సరిగ్గా లేకపోవడం, మొదటి అంతస్తులో నీటి శుద్ధీకరణ శీతలీకరణ యంత్రాలు ఉన్నప్పటికీ వాటిని సక్రమంగా నిర్వహించకపోవడం, అత్యవసర రక్తం కొనుగోలు కొరకు కొంత నిధులు ఉన్నప్పటికీ వాటిని వినియోగించుకోకపోవడం. బుధవారం ఉదయం మోతిగూడెం గ్రామానికి చెందిన గిరిజన మహిళ ఆసుపత్రిలో ప్రసవించగా రక్తం తెచ్చుకోవాలని తన భర్తకు చెప్పగా అమాయకత్వంతో అక్కడ తెచ్చుకోవాలో ఎక్కడ తెచ్చుకోవాలో తెలియక రక్తం ఏర్పాటు చేసుకోలేకపోయాడు.
అది ఓకే, అది ఓకే. ఇప్పుడు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి, ఇచ్చినట్టు ఎక్కడుంది? మధ్యాహ్నం లంచ్ ఇవ్వాలి.
బ్రేక్ఫాస్ట్ లేదు సార్, రైస్ ఫుడ్ సార్.
అదే ఎక్కడ రాస్తుంది? బ్రేక్ఫాస్ట్ ఇచ్చాడు లేదు, ఎవరు చూస్తారు?
అంటే బ్రేక్ఫాస్ట్ లేదు sir, afternoon meals, night meals.
Breakfast లేదు.
Good evening
ఉమ్. మీరు
doctor Vasantharaj sir, gynaecologist. Breakfast
ఈ ఫుడ్ ఏమైనా పెట్టారా?
sir. ఇందాకే డెలివరీ అయింది సార్ కేసు. ఇవాళ కౌంట్ అయింది సార్. ఇప్పటి నుంచి డైట్
మధ్యాహ్నం ఫుడ్ సప్లై చేశారా?
ఇవాళే అడ్మిషన్ సార్.
చూసారా?
ఇప్పటి నుంచి డైట్ ప్రొవైడ్ చేస్తాను సార్.
ఫస్ట్ డే ఇవ్వట్లేదు, ఫస్ట్ డే ఇవ్వరా?
ఫస్ట్ మార్నింగ్ అంటే డైట్ టైం అయిపోయాక అడ్మిషన్స్ వస్తే తర్వాత ఇస్తాను సార్.
ఏ టైంకి అడ్మిట్ అయ్యారు?
ఈవినింగ్ ఎర్లీ మార్నింగ్ అడ్మిట్ అయ్యారు సార్.
మనకి ఇంకా అటెండెంట్ నాకు ఇవ్వలేదు, వీళ్ళకి కూడా ఇవ్వలేదు. ఫుడ్ ప్రొవైడ్ చేయట్లేదా?
ఇస్తాం సార్, ఆఫ్టర్నూన్ అయితే ఇస్తున్నారు కదా
సరే, ఈ ఇచ్చిన ఏముంది? ఎక్కడైనా రిజిస్టర్ మెయింటైన్ చేస్తారా? డైట్ రిజిస్టరే కదా.
సార్. డైట్
డైట్ రిజిస్టర్లో ఇప్పుడు మధ్యాహ్నం డిన్నర్ చేసినట్టు ఎక్కడ ఉంది?
సార్ మార్నింగ్ మార్నింగ్ అడ్మిట్ అయ్యి మార్నింగ్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అయితే సార్ బ్రేక్ఫాస్ట్ ప్రొవైడ్ చేయట్లేదు సార్.
బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారా? బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి కదా.
సార్ ఇవ్వాలి సార్, కానీ డైట్ బిల్స్ అవి కొంచెం క్లియర్ అవ్వలేదు సార్. క్లియర్ అయ్యే వరకు కొంచెం ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఇస్తా అన్నారు సార్. దగ్గర సిక్స్ మంత్స్ నుంచి క్లియర్ అవ్వలేదు సార్ బిల్లు. కానీ కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఈ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఇస్తానన్నారు సార్.
ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఇస్తున్నారా?
ఇస్తాను
అది నేను చెక్ చేస్తాను.
ఓకే
కానీ చాలామంది ఉన్నారు, మీరు చూసుకోవాలి కదా.
సార్. నాకు అసలు స్టాఫ్ ఇన్ఫార్మ్ సార్.
నాకు అదే
ఎవ్రీడే నేను చూసుకుంటాను సార్ డైట్ విషయం అయితే.
మరి ఎందుకు ఇవ్వలేదు?
ఎవ్రీడే నాకు ఒకవేళ డైట్ ఏమైనా సప్లై చేయకపోతే నాకు ఇన్ఫార్మ్ చేస్తారు సార్.
సి ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరైనా డిన్నర్ లంచ్ చేయలేదు, మనమే చేయలేదు, ఆకలేస్తుంది కదా వెళ్ళారు.
ఎస్
వీళ్ళు అంత దూరం నుంచి వచ్చి కనీసం పేషెంట్స్ ఇప్పుడు బాగున్నప్పుడు తినకపోయినా పర్లేదు, it's okay. కానీ పేషెంట్ ఉన్నప్పుడు వీక్గా ఉంటారు కదా, కనీసం వాళ్ళు డిన్నర్ లంచ్ ఏదో ఒకటి చేయాలి కదా.
లేదు సార్.
చేయకుండా అలా వదిలేస్తే ఎట్లా?
సార్ సార్ నాకు అర్థమైంది సార్, కానీ నిజంగా నాకు ఇవ్వలేదని తెలియదు సార్.
సి, ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. మీకు తెలియాలి, ఇప్పుడు మీకని కాదు, సూపరింటెండెంట్కి తెలియాలి.
లేదు సార్.
ఇప్పుడు డ్యూటీ డాక్టర్ మీరు మీరు కూడా ఉన్నారు ఈరోజు నైట్ డ్యూటీలో.
సార్, నైట్ డ్యూటీ కాదు సార్, ఇందాక డెలివరీ కేసు అటెండ్ అయ్యి వచ్చాను సార్.
ఓకే, ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మీరు మరి అందరు డిన్నర్ చేస్తారు లేదో చూసుకోరా?
అయితే అటెండ్ అయ్యి
పదమూడు మందే, థర్టీన్ మెంబర్స్ కదా, షిఫ్ట్ మీదే కదా, మీరే చూసుకోవాలి. ఏది అందరు డిన్నర్ చేశారా? డిన్నర్ చేయకపోతే ఆ కాంట్రాక్ట్ పిలిపించారు డిన్నర్ ఇవ్వమని. ఇవ్వట్లేదు అనుకోండి, కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ ఏమైనా చేశారా? కాంట్రాక్టర్ సప్లై చేయట్లేదు కంప్లైంట్ ఏమైనా చేశారా? మేము ఇమీడియట్ ఆపేయచ్చు, చేయొచ్చు కదా, ఏమైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. వేరే వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ ఫ్రెష్గా వెళ్ళి ఫ్రెష్గా వేరే వాళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారో వాళ్ళకి ఇస్తాం. అర్థం.
కొంచెం
మధ్యాహ్నం లంచ్ ఇచ్చారా? మధ్యాహ్నం భోజనం ఏం పెట్టారా?
లేదు.
అసలు ఏం పెట్టలేదా? పొద్దున్న నుంచి ఏం ఇవ్వలేదా?
లేదు.
మీరు ఎవరితో వచ్చారు? కింద వచ్చారు కదా, కిందికి ఇవ్వలేదా? తల్లికి కూడా ఇవ్వలేదా? మరి ఏం చేస్తున్నారు? ఎందుకు ఇవ్వలేదు? మీకే తెలియాలి. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఐటీలో అంటే నాకు తెలిసినట్టు మీరు మీకు ఖచ్చితంగా తెలియాలి ఎందుకు ఇవ్వట్లేదు. జనరల్గా ఇవ్వటం కాదు, ఎందుకు ఎందుకు ఇవ్వలేదు? మరి వేరే వాళ్ళకి ఇచ్చినా సరే ఓకే, అందరికి ఇచ్చారు, ఎందుకు ఎందుకు ఇవ్వలేదు? మీకు ఇచ్చారా ఏమన్నా? తిండి పెట్టారమ్మా పొద్దున్న నుంచి? మీరే తెచ్చుకున్నారా? అదేంటి బ్లడ్ ఓకే, అది వాళ్ళు తెచ్చుకుంటారు వదిలేస్తారు, తిండి కూడా పెట్టారు. కాంట్రాక్టర్కి ఎందుకు పే చేస్తున్నాం? జేసీ గారు రేట్స్ ఫిక్స్ చేసి జిల్లా వ్యాప్తంగా ఇచ్చారు కదా, దాన్ని బట్టే కదా పేమెంట్ ఇచ్చేది. మరి ఎందుకు రిజిస్టర్ ఏముంది?